బ్యాగులు అక్కడ వదిలేసి వచ్చినా పోయినాయి అనుకో. ఇది అసలే ఎంజీబీఎస్ బస్ స్టాండ్, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు కూడా పెట్టినారు.
కాదు, అక్కడే దాంట్లో ఏమున్నాయి?
ఏమున్నా సరే పోతే వస్తాయా రావు. నీ అసలే ఒక్కొక్క చీర 1000 రూపాయలు, 4 చీరలు ఉన్నాయి 4000.
దీంట్లో ఏముండదు పైనే.
తీసుకో ఇంకొంచెం.
ఉండదు.
మళ్ళీ పోదామా కర్నూలు బస్ ఎక్కి?
ఎందుకు?
ఇంకా లేవేమో నువ్వు ఆడికి పోయిన తర్వాత.
ఎందుకు? నీకు కూడా ఏమైనా సెటప్లోనే ఏమో చెప్పక ఆడుకునే సెటప్లు ఉన్నాడు. ఇది
ఆ పైకి వెళ్ళాలి, ఆ పైకి వెళ్ళి అలా పైకి పోవాలి. అక్కడ మెట్రో ట్రైన్ వస్తుంది. మెట్రో ట్రైన్ రాగానే ఆ మెట్రో టికెట్ తీసుకోవాలి.
నేను అందుకే తెంగర బుచ్చిగాడు అంటున్నాడు.
మెట్రో టికెట్ తీసుకొని పైకి ఇంకో కొంచెం పైకి ఎక్కాలి. అప్పుడు ట్రైన్ వచ్చింది, ఆ ట్రైన్ ఎక్కి కూర్చోవాలి. అది మనం తీసుకెళ్ళుద్ది.
పట్టుకో.
ఏ బ్యాగ్ తీసుకుంటావు?
ఇది
అది మోయగలవా నువ్వు?
ఇదే పరుగు ఉంది.
ఇదే బరువుందా? సరే మో. అది ఊపు ఎట్లా ఉండాలి, పెట్రోల్ పడితేనే బండి పనిచేస్తుంది.
బండి పనిలేదు, ఎంత బాగా మెయింటైన్ చేస్తారో అలాగా.
అటు కాదు, అటు కాదు, ఇటు.
నన్ను అటు ముందు.
నువ్వు మరి అటాడికి పోతున్నావు. నాకు కూడా కొన్ని, నాకు కూడా కొన్ని.
నో,
కనుక ఇది అన్యాయం తెలుసా? నా దాంట్లో నుంచి నీకు ఇచ్చినా తెలుసా సగం.
నేను టేస్ట్ ఎలా ఉందని చూసాను
సరేలే వద్దులే తిను. ఇట్లాంటి వాళ్ళకి అన్నం పెట్టాలి కనుక.
అంటావంతే.
లేదు లేదు, ఇట్లాంటి వాళ్ళకి నువ్వు ఎట్లయినా బ్రతకగలవు, కానీ వాళ్ళు బ్రతకలేరు పాపం, తిండి లేదు వాళ్ళకి.
నాకు పెట్టి అన్నం చాలు, అలాంటి వాళ్ళకి అక్కర్లేదు. అదే
నీకు తిండి ఎక్కడైనా నుంచైనా వచ్చింది.
వాళ్ళు రోజుకి 1000 రూపాయలు సంపాదించుకుంటారు
నువ్వు సెలబ్రిటీవి, వాళ్ళకి ఒక రోజు 1000 రూపాయలు వస్తే ఒక రోజు ఏముండదు కనుక.
అన్నాడు.
ఇటు
మరి నువ్వు ఇటు నిదానం నడుస్తావేంటి?
నువ్వు పోతున్నావు, నేను కాదు.
ఇలా కూడా
అటు మూసినది ఉంది.
ఉట్టోడు తెగవ అమ్మయ్య.
ఉత్తప్పుడు తగవ కాదు, తొర్రి పనులు వేస్తూ కొరుకుతున్నావు దాన్ని.
మరి అందుకే 35 వచ్చిన పెళ్లి బ్యాగులు లేవు.
ఇప్పుడే కర్నూలు నుంచి ఎంజీబీఎస్కి వచ్చినామండి. ఇక్కడికి వచ్చి
అమెరికా ఆవిడ నన్ను ఫుల్ క్లాస్ పీకారు.
ఏమని?
నువ్వు మళ్ళీ యాక్షన్ చేసావా మాకు ఆడితో విడిపోయినట్టు, నీకు డబ్బులు వేద్దాం అనుకున్నాను అంటుంది. వద్దులేండి బాబు, మాకు డబ్బులు ఏమి వేయొద్దు, తప్పండి, నాకు తోడు లేరు ఎవరుని, నా కొడుక ఏదంటారు మాకు, నాకు
వినిపించలా, నాకు వినిపించలేదు. ఇప్పుడు ఇటురా, పక్కకు రా.
మగపిల్లోడు సపోర్టు, మగపిల్లోడు అన్నవాడు సపోర్ట్ ఉన్నాడు, తప్పండి అన్నాను నేను. అలా అనుకున్నాను.
ఆడికి పోతున్నావు అటు? ఇటు ఆడికి పోతున్నావు, ఇటు కాదు. అదో నది పారుతుంది చూడు అక్కడ, అదో నీళ్లు చూడు ఎట్లా పారుతున్నాయి.
ఇంకా దాన్ని పెట్టకపోయినా అరగదు ఇంకా.
ఆగు ఆగు చూత, చేయబట్టు ఒకసారి చేయబట్టు. ఇవి చాలు, తిను.
వద్దులేరా,
వద్దు, నేను స్వీట్ తింటా. ఎట్లా తింటా? టేస్ట్ మారిపోద్ది. నేను తినేది స్వీటు, నువ్వు అవి పెడుతున్నావు కారం.
నువ్వు ఎలా కూడా ఇంటికి వెళ్తావు తొందరగా.
ఇంటికి వెళ్ళేది అటు వెళ్ళాలి, అటు నువ్వు వచ్చినావు, నేను కాదు.
మరి నువ్వు ఎందుకు వచ్చావు ఇలాగా?
ఇటు దారి నడుచుకుంటూ వెళ్దామా లేకపోతే ఎట్లా? ఇట్రా ఇట్రా, లిఫ్ట్ ఎక్కుదా. లిఫ్ట్ ఎక్కితే జుమ్మని పోతావు పైకి.
నీ ముఖాన్ని కూడా తెలియలేదు.
నా మొహానికి అది తెలియలేదు. నువ్వు అటు వస్తున్నావు, అదేదో చెప్తున్నావు స్టోరీయా అని చెప్పి అది విందామని నేను కెమెరా పెట్టినా.
ఆగిపోయిందేమో.
ఆగిపోలా, వచ్చుద్ది, వెయిట్.
100 రూపాయలు వెళ్ళిపోయింది, 100 రూపాయలు. బొబ్బాస్ పుచ్చకాయ ముక్క ఓపెన్ చేశాను అంతే, అయిపోయింది.
వచ్చిర్రు పర్సులు ఎక్కువ. ఆగా దిగని,
నువ్వు ఫోన్లు దిగరు, మాట్లాడుతూ ఫోన్లు.
నువ్వు తిను, వాళ్ళు దిగరు. కానీ
వీడియో పిచ్చాడు ఫోన్ అంటే అది ఒక అందం ఉంటుంది యూట్యూబ్ అని. అందరూ ఎందుకు ఫోన్లు?
అందరూ ఫోన్లు ఎందుకంటే వీడియోలు చూస్తూ ఉంటారు, రీల్స్ చూస్తూ ఉంటారు.
నీ తలకాయ వాళ్ళ లవర్ల ఫోన్లు, ఇంటికి ఫోన్లు.
ఇప్పుడు వాళ్ళు దిగుతా ఏం చెప్తారో తెలుసా? ఆవిడ రీల్స్ లో చేస్తూ ఉంటారు, గుర్తుపెట్టినవా అని చెప్పుకుంటారు.
నడు, ట్రైన్ పోయిద్ది, మళ్ళా ట్రైన్ దొరకదు తెలుసా? ఒక్కసారి దొరుకుద్ది ట్రైన్, రెండోసారి దొరకదు.
ఇది అమెరికాదా?
ఆ, అమెరికాకి కాదు, మన ఇంటికి.
మరి పిచ్చోడా, నీకు ఎక్కారని.
లొకేషన్ బాగుంది, సూపర్గా ఉంది లొకేషన్. కనకమ్మ.
మీ సొమ్ము కాదు కదా. మీ సొమ్ము కాబట్టి దాని ధర్మం బాగా చేస్తారు.
Thank you అమ్మ. నేను thank you చెప్తున్నా చూడు, ఆమెకి డబ్బులు ఇచ్చి. అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతా ఉంటా.
దాని మొహం చూపించావా? చూపించలేదు.
మొహం చూపించా. ఇంకా లేవులే, ఉంది 10 రూపాయలు జోబులో. అవి కూడా నాకు లేకపోతే ఇబ్బంది అయిపోద్ది.
లేకపోతే నువ్వు కూడా ఇలా కూర్చో, చేస్తారు బాగా.
డబ్బులు లేనప్పుడు మనం
వాళ్ళు దున్నపోతుల్లో ఉన్నారు, పని చేసుకోవచ్చు కదా.
అనుకో అనొద్దు కనుక, చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి.
మాట కోనుకో.
చిన్న పిల్లలు కనుక.
చిన్నపిల్లలంటే పని చేసుకోరా?
పని అంటే పని దొరకాలిగా.
చా.
ఈ రోజుల్లో అసలే ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు.
ఎందుకు నన్ను గుద్దేస్తున్నావు ఎందుకు అలాగా?
ఎవడు గుద్దిండు? నాటకాలు చేస్తున్నావు ఏంది నువ్వు? నడు జల్దీ నడు, ట్రైన్ వచ్చింది. టికెట్ తీసుకొని వస్తా ఉండు. ఆ? యూసుఫ్ కూడా రెండు టికెట్లు. నడు. MGBS.
నేను పుడితే ఎలా పుడతాడు?
ఆ?
నేను పుడితే ఎలా పుడతాడు?
ఇలానా? కళ్ళగుండాడు పిల్లోడు. పద పదం. LB Nagar, Miyapur. Okay పదమ్మా, ఇటు ఇటు. బ్యాగులు వేయి దాంట్లో వేయి.
కొట్టానంటే మళ్ళీ.
ఈ మాటలు ఆపం ఇంకా నువ్వు కొట్టానంటే అంట, కొట్టానంటే చేయలేపడానికి చేత కట్టలేదులే కానీ కొట్టుద్దంట మళ్ళా. దాదా తొందరగా.
బ్యాగ్ తెచ్చుకో. నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు? నీ బ్యాగ్ నువ్వు తెచ్చుకో.
తీసుకురా.
చా.
దా. నడు రైట్.
నేను అక్కడ బ్యాగ్ కుట్టిందామని లేదు.
ఏంటిది కొట్టించేది? జిప్పు సరిగ్గా వేయడం తెలియక నీకు జిప్పు కూడా కొట్టినావు నువ్వు.
నువ్వు నీ చేతులు చూపించావు దాని మీద పటకం చంపావు.
నేను కాదు తెంపింది, ఆగు. ప్లాట్ఫామ్ 2కి పోవాలి మనం ఇప్పుడు. నడు, ఇటానంట నడు. ట్రైన్ పోయిద్ది మళ్ళా దొరకదు. అదేంది ఊపుతున్నావు దాన్ని? వేసుకో భుజారా.
అలాగే పిల్లల్ని పాడేసావు. నేను ఎవరిని నమ్మించలేనమ్మా. Original మాట్లాడతాను నేను, నువ్వేమో అన్ని డూప్లికేట్ మాట్లాడుతావు.
నేను డూప్లికేట్ కాదు మాట్లాడేది, కామెడీ ఫన్నీ. అడిగాయి అది. పిల్లల చేయి అంట పట్టుకో, నా చేయి పట్టుకో పిల్లోడిని. కనకమ్మో.
అది వెళ్ళిపోయింది, అదిగో.
అయ్యా ట్రైన్ వెళ్ళిపోయింది కనకం.
నువ్వు ముందన్నావు.
అయ్యయ్యో ట్రైన్ వెళ్ళిపోతుంది కనకం. అయ్యా సర్లే, అది పోతే ఇంకోటి వచ్చుద్ది. అసలు ఇదేనా మనది ప్లాట్ఫామ్ 2? ఇదే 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 కనకం నడు, పరిగెత్తు పరిగెత్తు కనకం.
అదిగో ఆగింది నడు.
పోతుంది కనకం, అయ్యో పోతుంది కనకం, అయ్యో వెళ్ళిపోతుంది కనకం, అయ్యో వెళ్ళిపోతుంది కనకం. మిస్ అయిపోయింది కనకం, అయ్యో మిస్ అయిపోయింది కనకం.
ఏదో ఊదాడు,
షెట్, ఇంకా మనకి ట్రైన్లు లేవు కనకం. కనకమ్మో
ఆడు ఊదిన వల్ల ఎగగొట్టేసాడు. ఎక్కడ చూసి ఊదాడు.
ఇంకా మనకి ట్రైన్లు లేవు కనకం, ఇంకా లేవు ట్రైన్లు.
ఫ్లైట్ టికెట్ తీసుకొచ్చాడు. ఫ్లైట్.
ఫ్లైట్ టికెట్ తీసుకుందామా? మన రేంజ్ ఏంది, మనం ఏంది కనకం? పేదోళ్ళ ఇంట్లో పుట్టిన పేగు బంధం కనకం మనం. నువ్వు ఉన్నదాని వేలే, నేనే పేదోడిని.
చాలా ఉన్నది అక్కడ.
సూర్యనారాయణ రాజు గారు ఎవరో తెలుసా? కానీ జాగ్రత్త చేయలేదు.
అందరూ మోసం చేశారు, పుట్టింటోళ్ళు, అత్తింటోళ్ళు, కూతురు, అందరూ మోసం చేశారు.
మెట్రో ఎలా కనిపెట్టిండ్రు అంటావు అసలు? భలే కనిపెట్టారు కదా.
నీ బుర్ర ఎలాగ పడుతుంది, నా బుర్ర పాడు చేయకు. నా వయసు 80.
సర్లే తిను ప్రశాంతంగా. పెట్రోల్ అయ్యి కొంచెం బండిలో, బండి నడిచిద్ది. పెట్రోల్ లేకపోతే బండి నడవదు మళ్ళా.
పక్షులకు హాయి.
పక్షులకి హాయి.
ఫ్రీ ఫుడ్, ఫ్రీ పడక.
ఫ్రీ ఫుడ్ ఫ్రీ పడక అంటున్నావు పక్షులకు నువ్వు. వాటికి పాపం గింజలు దొరకవు, వాళ్ళు కోరుకున్న తిండి దొరకదు, ఎత్తుక్కోవాలి అవి ఎగురుకుంటూ. ఎంత కష్టం తెలుసా?
ఎంతో బాగా దొరుకుతుంది.
ఆ?
దొరుకుతాయమ్మా.
దొరుకుతాయా? దొరకదా అంటే దొరుకుతాయంటావు నువ్వు.
మనకు దొరకదు కానీ ఫుడ్ వాళ్ళకి దొరుకుతుంది.
ట్రైన్ ఎప్పుడు వచ్చి
ఎంతో మంది బోల్డ్ మేతేస్తారు. పర్మిషన్ లేకుండా బయట వాళ్ళని తీయకు,
నేను ఎవరిని తీయలేదు కనుక.
ఎప్పుడో తన్నేస్తారు నిన్ను.
మెట్రో స్టేషన్ చూపిస్తున్నా కనుక. నడు, ట్రైన్ వస్తుంది నడు ఇంకోటి.
ఆ పుచ్చకాయ ముక్కలు కొంచెం సాల్ట్ ఎత్తే భలే ఉంది.
సాల్ట్ లేదు అయినా అవి నావి కొన్ని పాడైపోయినాయి పుచ్చకాయ ముక్కలు.
వంగేది అడుగులు పాడేనివి వేసాడు నాకోసం.
అడుగున పాడైపోయినాయి, స్మెల్ వచ్చినాయి, పడేసిన నేను.
వంగాయ
పై పయ్యే బాగున్నాయి.
ఇంత ముక్కలు పెట్టాడు పైన. నేను అయ్యే అలా ఉన్న ఫ్రెష్గా ఉన్నాయి తీసుకున్నాను.
పైన నేను అంతే, పైవి తిన్నా కానీ కిందవి బాగోలేదు, తిన్నట్లు కూడా లేదు అసలు.
పైన 4 ముక్కలు, కిందేమో పాడైంది.
పడేసిన ఇంక వెంటనే గ్లాసు. పదా, జనాలు ఎక్కువైపోయినారు, ముందుకు పదా, మళ్ళీ మనకు సీటు కూడా దొరకదు.
నువ్వు ఫోన్ ఆపు.
ఆపుతున్నా నేను ఫోన్ ఆపుతున్నా, నడు. మళ్ళీ నించోవాలి నువ్వు కుయ్యం కుయ్యం అంటావు ఇంటికి పోయే లోపు. ముందుకు నడు.